డేటా చోరీ చేసి చంద్రబాబు బుకాయిస్తున్నారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరులో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఓ దొంగ అంటూ ఘాటుగా విమర్శించారు. ఎండను సైతం లెక్క చేయకుండా ఈ సభకు జనం పోటెత్తారు. అనంతరం కార్యకర్తల ప్రశ్నలకు ఆయన జవాబులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, శాసనసభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగుతా ఉందో నేను చెప్పాల్సిన పనుల. ఇదే రాష్ట్రంలో అక్షరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మంచి చేసి ఫలాని మంచి నేను చేశాను కాబట్టి నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడిగే పరిస్థితి ఇవాళ ఈ ముఖ్యమంత్రికి లేదు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేస్తే ఓట్లు పడతాయన్న నమ్మకం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నవి మీరు చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలోనే అక్షరాల 59,16,000 దొంగ ఓట్లు ఇవాళ రాష్ట్రంలో నమోదై ఉన్నాయి అని అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు అని చెప్పడానికి వేరే ఉదాహరణ కూడా అవసరం లేదు. రాష్ట్రంలో 59,16,000 దొంగ ఓట్లు ఉన్నాయని, ఇందులో 20 లక్షల ఓట్లు తెలంగాణ రాష్ట్రంలోనూ మన రాష్ట్రంలోనూ కలిసి ఉన్న ఓట్లని, మరో 39 లక్షల చిల్లర ఓట్లు ఒక్క మన రాష్ట్రంలోనే రెండు ప్రాంతాల్లో ఉన్నాయని చెప్పి, రాష్ట్రంలోనే రెండు ఓట్లు ఉన్నాయని చెప్పి ఏకంగా ఢిల్లీకి వెళ్ళి ఎన్నికల కమిషన్కు, కేంద్ర ఎన్నికల కమిషన్కు డూప్లికేట్ ఓట్లు తొలగించండి అని చెప్పి ఫిర్యాదు కూడా చేశాం. దొంగ ఓట్లు ఏరివేసేందుకు, సరైన ఓట్లను మళ్లీ చేర్పించేందుకు మన వారెవరైనా కూడా ఎన్నికల సంఘానికి అర్జీలు పెడితే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అంటారు, మనం వ్యవస్థను నాశనం చేస్తున్నామట. మరో వంక ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పరిస్థితి ఎలా ఉంది అని అంటే, దొంగ ఓట్లను తానే చేరుస్తాడు, తనకు ఓటు వేయరు అని అనుకున్న ఓట్లను తానే తీసేయిస్తాడు, మళ్ళీ తానే దొంగతనం చేసిన వాడే దొంగ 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 అంటూ అరవడం మొదలు పెడతాడు మిద్దెలెక్కి.
ఇదే పరిస్థితి మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఏ స్థాయిలో జరుగుతూ ఉన్నాయనంటే చివరికి ఇలా తొలగించిన ఓట్ల జాబితాలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి పేరు కూడా ఉంది. అంటే నా సొంత చిన్నాన్న కూడా, నా సొంత చిన్నానే అర్జీ పెట్టాడట, నేను ఓటరు కాదు, నన్ను ఓటరు తీసేయండి అని. ఇదే పెద్ద మనిషి, ఆయనకు ఎల్లో మీడియా మద్దతు ఉంది కదా అని చెప్పి ఆయన ఏమన్నా కూడా చెల్లుబాటు అవుతుంది అని, ఆయనకు ఈనాడు పేపర్ తోడుందని, ఆంధ్రజ్యోతి పేపర్ తోడుందని, TV5 ఛానళ్ళు తోడుగా ఉన్నాయని, ఇలా రకరకాల ఎల్లో మీడియా ఛానళ్ళు తోడుగా ఉన్నాయని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా తానే అబద్ధాలు ఆడతాడు, తానే అన్యాయం చేస్తాడు, ఎదుటివాడు అన్యాయం చేస్తున్నాడు అని చెప్తాడు. తొలగించిన ఆ జాబితాలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి పేరుంది తప్ప ఎక్కడ నారా లోకేష్ గారి పేరు మాత్రం ఎక్కడా ఉండదు. ఇలా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ వేల ఓట్లను తొలగించడం చేస్తా ఉన్నారు. హైదరాబాద్ నుంచి విశాఖ వరకు ఈ కుట్ర విస్తరించింది. చివరికి ఎన్నికల సంఘం దగ్గర మాత్రమే ఉండే కలర్ ఫోటోల ఎన్నికల డేటా, ఈ కలర్ ఫోటోల ఎన్నికల డేటా అన్నది కేవలం ఎన్నికల సంఘం దగ్గర మాత్రమే ఉంది. అటువంటి ఈ డేటా చంద్రబాబు నాయుడు గారి ప్రైవేట్ కంపెనీల దగ్గర దొరుకుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన ఆధార్ డేటా, ప్రభుత్వానికి సంబంధించిన యుఐడి డేటా, ఈ ప్రభుత్వానికి సంబంధించిన యుఐడి డేటా, ఆధార్ డేటా అన్నది ప్రైవేట్ కంపెనీలు, చంద్రబాబు నాయుడు గారి ప్రైవేట్ కంపెనీల దగ్గర దొరుకుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రైవేట్ కంపెనీల కంప్యూటర్లలో కనిపిస్తా ఉంది ఈ డేటా అంతా. ప్రజలకు సంబంధించిన ఇటువంటి సున్నితమైన డేటా ఎవరి అధీనంలోనూ ఉండకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చెప్పి, అటువంటిది చంద్రబాబు నాయుడు గారి బినామీ కంపెనీల దగ్గర కంప్యూటర్లలో దొరుకుతా ఉంది అని అంటే ఏ స్థాయిలో వీళ్ళు వ్యవస్థలను మేనేజ్ చేస్తా ఉన్నారు, వ్యవస్థలను నాశనం చేస్తా ఉన్నారు అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం కావాలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఒక దొంగ మన రాష్ట్రాన్ని పాలిస్తా ఉన్నాడు. ఈరోజు ఒక రాక్షసుడు మన రాష్ట్రాన్ని వాళ్ళు పాలిస్తా ఉన్నాడు. ఈరోజు ఒక నేరగాడు మన రాష్ట్రాన్ని ఇవాళ పాలిస్తా ఉన్న అన్యాయమైన పరిస్థితిలో ఇవాళ రాష్ట్రం ఉంది.
ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే కూనీ చేస్తా ఉన్నారు, చేయకూడని పనులు చేస్తా ఉన్నారు, నిస్సిగ్గుగా మళ్ళీ బుకాయిస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని మనమంతా కలిసికట్టుగా ఒకటై రక్షించుకోవాల్సిన సమయం వచ్చింది. ఇటువంటి సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని మోస్తా ఉన్నది ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఎల్లో మీడియా. ఆ పెద్ద మనిషి ఏం చేసినా తప్పు కాదు. ఈనాడుకు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా తప్పు కనిపించదు. ఆంధ్రజ్యోతికి తప్పు కనిపించదు, TV5కి తప్పు కనిపించదు. ఇటువంటి సున్నితమైన ప్రజలకు సంబంధించిన డేటా చంద్రబాబు నాయుడు గారి కంప్యూటర్లలో, ప్రైవేట్ కంపెనీల కంప్యూటర్లలో కనిపిస్తా ఉంది అని అంటే మామూలుగా అయితే గొడవ చేయాలి, గోల చేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ముందంజలో ఉండాలి. కానీ చంద్రబాబు నాయుడు గారిని మాత్రం భుజాన పెట్టుకుంటారు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేసిన నేరం ఎలాంటిది అని అంటే, ఎంత తీవ్రమైంది అని అంటే, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, మీ చెక్ బుక్ నెంబరు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, మీ సంతకాన్ని రేపొద్దున ఫోర్జరీ చేయొచ్చు, మీ ఆధార్ నెంబర్ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఇటువంటి సున్నితమైన విషయాలు చంద్రబాబు నాయుడు గారి ప్రైవేట్ కంపెనీలలో, ప్రైవేట్ కంపెనీకి సంబంధించిన కంప్యూటర్లలో దొరుకుతా ఉన్నాయనంటే ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా పరిపాలన చేయడానికి అర్హుడేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. మామూలుగా ఇటువంటి నేరాలు ఎవరైనా చేస్తే ఆ నేరం చేసిన వారిని మనం దొంగ అంటాం. మామూలుగా ఇటువంటి నేరం ఎవరైనా చేస్తే మీకు తెలియకుండా మీ బ్యాంకు ఖాతా చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది అని అంటే ఆ మనిషిని మనం మామూలుగా దొంగ అంటాం. కానీ మన కర్మ ఏమిటి అని అంటే ఈరోజు ఈ మనిషిని ముఖ్యమంత్రి అంటా ఉన్నాం, ఈయన కొడుకును IT మంత్రి అని అంటా ఉన్నాం. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని నేను గట్టిగా అడుగుతా ఉన్నా, మీ అందరి తరఫున అడుగుతా ఉన్నా, ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఈ బదలాయించకూడని డేటా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు బదలాయించావు, ఈ ప్రైవేట్ కంపెనీలకు ఎందుకు ఇచ్చావు అని అడుగుతా ఉన్నా మీ అందరి తరపున. ఇదే చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి తరపున అడుగుతా ఉన్నా. బ్లూ ఫ్రాగ్ అంట ఆ కంపెనీ పేరు. ఇంకొక కంపెనీ పేరు IT grids India అనే కంపెనీ అంట. ఈ రెండు ప్రైవేట్ కంపెనీలే. ఈ రెండు ప్రైవేట్ కంపెనీలు టీడీపీకి సంబంధించిన సేవామిత్ర అనే యాప్ను కూడా వీరే తయారు చేశారు. ఈ రెండు ప్రైవేట్ కంపెనీలు టీడీపీకి సంబంధించిన యాప్ సేవామిత్ర అనే యాప్ వీళ్ళే తయారు చేశారు. ఈ ప్రైవేట్ కంపెనీలలో ఓటర్ల లిస్టుకు సంబంధించిన ఉండకూడని డేటా వీళ్ళ దగ్గర ఎందుకుంది అని అడుగుతా ఉన్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి తరపున. ఈ కంపెనీలు ఎవరివి, ఎవరు పెట్టించినవి, ఆ కంపెనీల యజమానులతో చంద్రబాబుకు లోకేష్కు ఉన్న సంబంధాలు ఏమిటి అని చెప్పి మీ అందరి తరపున చంద్రబాబు నాయుడు గారిని నిలదీస్తూ అడుగుతా ఉన్నా. ఎందుకు మీరు వందల సార్లు బాబును, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ను ఎందుకు కలిశారని అడుగుతా ఉన్నా. చంద్రబాబుతోనూ లోకేష్తోనూ ఈ రెండు కంపెనీల యాజమాన్యాలు దిగిన ఫోటోలు ఏం సంకేతాలు ఇస్తా ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఎందుకు వీరితో చంద్రబాబు కుటుంబానికి అంత సాన్నిహిత్యం ఉంది అని అడుగుతా ఉన్నా. ఏపీ పౌరుల వ్యక్తిగత ఉండకూడని డేటా ఈ కంపెనీలకు ఏం సంబంధం ఉంది అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరి తరపున. వారికి ఈ డేటాను ఈ ప్రైవేట్ కంపెనీలకు ఎవరిచ్చారు, ఎందుకు బదలాయించారు అని అడుగుతా ఉన్నా. తమ దగ్గర ఉండడానికి చట్టం ఒప్పుకోని డేటా ఈ కంపెనీల దగ్గర ఎందుకు ఉంది అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. ఈ డేటాను దొంగతనం చేయడం నేరం కాదా? ఈ నేరం చేసిన కంపెనీలకు చేయించిన చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికీ కూడా శిక్ష పడాల్సిన పని లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున. శిక్ష పడాల్సింది పోయి ఈ కంపెనీల మీద దాడులు జరిగితే పోలీసులు తెలంగాణ పోలీసులు పోయి దాడి చేస్తే, చేస్తా ఉన్నది అన్యాయం అని చెప్పి దాడులు చేస్తే ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడో తెలుసా? ఆ కంపెనీలో పనిచేస్తా ఉన్న వాళ్ళు యాజమాన్య, ఆ కంపెనీలో పనిచేస్తా ఉన్న యాజమాన్యాలు చంద్రబాబు నాయుడు గారికి వాట్సాప్ చేస్తారట. చంద్రబాబు నాయుడు గారికి వాట్సాప్ మెసేజ్ ఇవ్వగానే క్షణాల్లో చంద్రబాబు నాయుడు గారు తనకు సంబంధించిన పోలీసులను పంపిస్తాడు అక్కడికి. మళ్ళీ అది డేటా ఎక్కడ బయటకు వస్తుందో, ఆ డేటా బయటకు ఎప్పుడు ఎక్కడ వస్తుందో, చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్యాయం ఎక్కడ బయటకు వస్తుందో అని చెప్పి కప్పిపుచ్చుకునే దానికోసం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర పోలీసులను తన సొంత వాచ్మెన్ల కన్నా అన్యాయంగా వాడుకుంటా ఉన్నారు అని అంటే ఈ పెద్ద మనిషి అసలు ముఖ్యమంత్రి పదవిలో ఉండదగ్గ వ్యక్తేనా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరఫున. పోలీసులకు గౌరవం ఇవ్వాల్సిన ఈ వ్యక్తి పోలీసులను నిజంగా రౌడీ మూకల కింద వాడుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాడు అని అంటే అసలు ఈ మనిషి ముఖ్యమంత్రి పదవిలో ఒక్క క్షణం కూడా కూర్చునే దానికి కూడా అర్హుడు కాదని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇదే రెండు కంపెనీలు చట్ట విరుద్ధంగా ఆధారు, ఫోటో ఎలక్టోరల్ డేటాను, పల్స్ సర్వే డేటాను, బ్యాంక్ అకౌంట్లను, ఈ 4 డేటాలను కలిపి తెలుగుదేశం పార్టీ సేవామిత్ర, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాప్, వీళ్ళు తయారు చేసిన యాప్ సేవామిత్రకు అనుసంధానం చేసి తెలుగుదేశం పార్టీ యాప్లో రిజిస్టర్ అయి ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు అది పంపించి, ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ వాళ్ళ గ్రామాలలో ఓటర్లు ఎవరు, ఏ పార్టీకి చెందినవారు, ఎవరికి అనుకూలము అని చెప్పి సర్వే చేసి ఆ డేటా సేకరించి ఆ డేటా ద్వారా ఓట్లను తొలగించడము, ఓట్లను నమోదు చేయడము, 2 ఓట్ల కింద ఓటర్లు నమోదు చేయడము, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఇవాళ జరుగుతూ ఉన్నాయి అని అంటే నిజంగా ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి పదవిలో కూర్చునే దానికి అర్హుడేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ అందరితో.